Hi friends, welcome to our channel. ఇక్కడైతే 20 సంవత్సరాల తర్వాత ఒక కార్యక్రమం అనేది జరుగుతుంది. అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలము సంతర్ పంచాయతీ గొందిపేట అనే విలేజ్లో ఈరోజు అయితే మనం ఉన్నాము. సో ఇక్కడైతే ఒక జాతర 20 సంవత్సరాల తర్వాత జరుగుతుంది. ఆ జాతర ఎందుకు ఇప్పుడు జరుగుతుంది అనే విశేషాలు అయితే మనం ఆ గ్రామస్తులనే అడిగి తెలుసుకుందాం. ఈ గ్రామ పెద్దలు ఉన్నారండి, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ముందు అసలు చరిత్ర ఏంటి, అక్కడ విశేషాలు ఏంటి, ముందు జరిగిన చరిత్ర మనకు తెలియాలి కాబట్టి వారు ఎంత గొప్పవారు అయితే తప్ప అతన్ని పురస్కరించుకొని జాతర అనేది నిర్వహించారు కదా. కాబట్టి మనమైతే అడిగి తెలుసుకుందాం, ముందు ఏం జరిగింది, ఏంటి విశేషాలు అనేది అడిగి తెలుసుకుందాం. నాన్న, ఇక్కడ అసలు ఈ చెరువు గట్టుకు ఎందుకు తీసుకొచ్చారు, అసలు ముందు జరిగిన ఏ చరిత్ర జరిగింది, ఏం జరిగింది ఇంతకు ముందు, ఈ జాతర జరగడానికి ముఖ్య కారణం చెప్పండి.
పూర్వం రాజుల వారిలోనూ పోతురాజు అనేవాడు ఉండేడు. పోతురాజుకి ఒక కొడుకు, ఆయన పేరు కామరాజు. ఈయన గోల్కొండ కోటలో వెళ్ళిపోయినారు అప్పుడు.
అంటే అప్పుడు
రాజు కామరాజు అన్నవాడు.
అంటే ఎవరి కింద పని చేసేవాళ్ళు?
శిస్తులు కట్టడానికి.
నవాబులు.
నవాబు చక్రవర్తి.
ఓకే, ఆ చక్రవర్తి దగ్గర పని చేసేవారు.
ఈయన మరి ఇక్కడ ఉన్న సమస్యలు అక్కడ
చెప్పి చేరవేసేవాళ్ళు. ఓకే ఓకే.
ఆ విధంగా కొన్నాళ్ళు జరుగుతుండేది. మరి కొన్నాళ్ళు జరిగిన తర్వాత ఇంకోసారి గోల్కొండ కోటలో వెళ్ళినప్పుడు పోతురాజు అన్నవాడు ఈ చెరువు అలాగా నిర్మించడానికి ఆలోచన పుట్టింది.
అంటే ప్రజలకి
ఉపయోగపడుతుంది, అదంతా పనికొస్తుంది, ఇదంతా పనికొస్తుంది,
త్రాగునీరుకి, పంట పొలాలు సాగునీరుకి
నిర్ణయించుకొని ఇది ప్లాన్ చేసి దేవడం అయింది. ఎంత తవ్వినా అప్పుడు రాదు నీరు,
నీళ్ళు ఏమి రాలేదు,
కాదు,
నీరు వచ్చేది కాదు. అప్పుడు ఒక ఆలోచన కళాజపంలో చెప్పారట, మీరు ఏదైనా ఇక్కడ మీ ఇంటి వాళ్ళలోనే ఎవరైనా బలిస్తే నేను గంగ బయటకు వస్తానని స్వప్నంలో చెప్పిందట, కలలో.
కలలో.
కోళ్ళు, కొక్కెర్లు, మేకలు
ఏది ఇచ్చినా నేను రాను, నరు బలే కావాలన్నదట. అప్పుడు
మానవ బలే కావాలని అంతే కదా.
ఈయన కొత్తగా పెండ్లాడి ఉన్నాడు. ఎవరు? కామరాజు అన్నవాడు.
ఓకే.
కొత్తగా పెళ్ళైన తర్వాత ఈయన శిస్తు కట్టడానికి నవాబ్ చక్రవర్తి దగ్గరికి వెళ్ళిపోయింటే ఆ తరుణంలో అక్కడ సభా మీటింగ్లోనే ఈయన కంకణం తెగిపోయిందట, రెండు ముక్కలు అయిపోయింది.
ఓకే.
ఇంటికి ఏదో అపకారం జరిగేదని ఆయన వెంటనే బయలుదేరి వచ్చేసాడు అక్కడ ముగించుకొని. మరి పోతురాజు అన్నవాడు నా కోడలికి బలి ఇచ్చేస్తాను, బయటకు వచ్చే గంగా అన్నాడట.
అదే అండి ఫ్రెండ్స్, ఇక్కడ వరకు ఉన్న సమాచారం అయితే ఇది. సార్, ఇప్పుడు ఇక్కడ కోడలి చనిపోయింది అని అంటున్నారు. కోడలు ఎలా చనిపోయారు? ఏం పేరు అన్నారు?
తుంగాలమ్మ.
తుంగాలమ్మ అనే ఆవిడ ఎలా చనిపోయారు?
తుంగాలమ్మ గారు, తుంగాలమ్మ వాళ్ళ మామగారి పేరు పోతురాజు గారు. ఆయన ఊరిలో మరి మా ప్రాంతంలోని రాజుగా ఉండేవారు.
ఓకే.
ఆయన కుమారుడు, ఈయన ముసలైపోవడం వలన ఆయన కుమారుడు రాజుగా ఉండేవారు. ఆయన గోల్కొండలో సమావేశానికి మరి ఈ నవాబు దగ్గర సమావేశానికి వెళ్ళారట.
ఓకే.
సమావేశానికి వెళ్ళినప్పుడు వీళ్ళ నాన్నగారు, కామరాజు వాళ్ళ నాన్నగారు, ఈ చెరువు దగ్గర నీకు, ఈ చెరువులో మాకు నీళ్ళు వచ్చినట్లయితే నా కోడల్ని బలి ఇస్తానని ఆయన మొక్కుకోవడం అనేది జరిగింది.
జరిగింది.
జరిగిన తర్వాత ఇక్కడ ఈ చెరువు మొక్కుకున్న తర్వాత ఊట పైకి వచ్చి ఆ చెరువు ఫుల్లుగా నిండిపోయిందట. నిండిపోయిన తర్వాత ఈయన కోడలికి ఎలాగైనా బలి ఇవ్వాలన్న ఉద్దేశంతో మరి ఆయన కొడుకు అక్కడ నవాబు దగ్గర గోల్కొండ కోటలో ఉన్నప్పుడు ఎలాగైనా ఆయనకు తెలియకుండా ఇక్కడ బలి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఆయన చెరువు దగ్గర ఆలోచించి చెరువు దగ్గర వచ్చి పూజలు చేయించి, చేసిన తర్వాత పూజ చేసిన తర్వాత ఆ చెంబునేమో చెరువు దగ్గర వదిలేసి వెళ్ళిపోయారు.
ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి తన కోడల్ని, "అమ్మ, చెరువు దగ్గర చెంబు వదిలేసాను, అవి తీసుకొని రమ్మని" చెప్పింది. చెప్పారు. ఆమెతో చెప్పారు, కోడలతో చెప్పారట. చెప్తే అప్పుడు కోడలేమో చెరువు దగ్గర వచ్చి చూసేసరికి చెరువు మధ్యలో చెంబు ఉందట. ఆ చెంబు తీసుకుందామన్న ఆలోచనతో కొద్దిగా ముందెళ్ళేసరికి ఈ నీరు ఆ అలల వలన ఆ చెంబు ఇంకా ముందుకు ముందుకు అలా జరుగుతూ వెళ్ళిపోయిందట.
ఓకే.
వెళ్ళిపోయేసరికల్లా ఈవిడ ఎలాగైనా చెంబు తీసుకెళ్ళాలి, మామగారు చెంబు తీసుకొని రమ్మన్నారన్న ఉద్దేశంతో అలా ముందుకెళ్ళేసరికల్లా అక్కడ ఎక్కువ పూర్తిగా మునిగిపోయి అలా చనిపోయింది.
అక్కడ చనిపోయింది.
చనిపోయింది. చనిపోయిన తర్వాత అప్పుడు ఆ నవాబు గారి దగ్గర సమావేశానికి వెళ్ళినటువంటి కామరాజు గారు ఆయన చేతిలో పెట్టుకున్నటువంటి కంకణము జారి పడిందట.
ఓకే.
జారి పడిపోయేసరికల్లా ఆయన మా ఇంటిలో ఏదో కీడు జరిగి ఉండవచ్చు అన్న ఉద్దేశంతో అక్కడ నుంచి వెంటనే బయలుదేరి వచ్చేసారు.
ఓకే, ఓకే. ఆయన అదే సమాచారం లాగా ముందు నమ్మేవాళ్ళు బాగా.
అవును సార్. అవును, అవును. ఆయన బయలుదేరారు, అక్కడ బయలుదేరి వచ్చేసారట. బయలుదేరి వస్తున్న సమయంలో ఇక్కడ ఈ చీకటి పడింది. చీకటి పడేసరికి ఈ ఆమెకు తన కన్నవాళ్ళు ఇచ్చినటువంటి, కట్నంగా ఇచ్చినటువంటి ఆ గేదెలు ఇంటికి వచ్చేసి చూసేసరికల్లా ఈవిడ లేదు. ఈవిడ కనిపించకపోవడం వల్ల ఆ ఇల్లు చుట్టల్లా అరుస్తూ చూసిందట. చూసి ఇటు అటు తిరుగుతూ అరిసిందట. అరిసినా మరి మనిషి కనిపించలేదు.
ఓకే.
కనిపించని సందర్భంలో అప్పుడు ఆ గేదెలు మరి ఇటంతా తిరుగుతుంటుంది, ఇది చెరువు కాబట్టి ఈ చెరువు ఏరియాలో కూడా ఇలా తిరుగుతుంటుంది కాబట్టి ఇలా చెరువుకు వచ్చి చూసిందట. ఆవిడ శవమేమో ఆ నీటి పైన అలా తేలుతూ కనిపించిందట. కనిపించేసారు.
అప్పుడు అవి పట్టుకెళ్ళిపోయాయి.
అవును సార్. అప్పుడు చెరువు మీద ఆవిడ శవం తేలి, బయట నీటి మీద తేలి కనిపించిందట.
Okay, okay.
కనిపిస్తే ఈవిడికి మరి ఎలా తీసుకెళ్ళాలి, ఎలా పట్టుకెళ్ళాలన్న ఉద్దేశంతోని అలా కిందక రెండు గేదెలు, అక్కడ పెద్ద గట్టు ఉండేదట సార్.
ఆహా,
ఆ గట్టు ఉండేదట. ఆ గట్టునేమో ఈ తన కొమ్ములతో పొడిచి, అప్పుడు
గడ్డదారిని
ఆ నీరు బయటికి వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో ఆ గట్టుని పొడిచేసిందట.
పొడిచేసేయి.
పొడిచేయడం వల్ల ఈ చెరువులో ఉన్న నీళ్ళంతా అలాగే కిందకు వెళ్ళిపోయింది. ఆ రెండు పోతులట రెండు ఇలాగ నిలబడి ఇలాగే కొమ్ములు ఒడ్డి ఇలాగే వంగొని ఉండిందట. పోతులు రెండు ఇలా నిలబడి ఉండేసరికి ఆ శవం అలాగే మరి గడ్డతో వస్తుంది కదా సార్.
ఓకే.
వచ్చినప్పుడు ఆ పోతులకి మనము చూడు ఏదైనా దుక్కి దున్నేటప్పుడు పూదు ఎలా పూస్తాం సార్, ఆ రకంగానే కరెక్ట్ రెండు పోతులకి ఇలా మెడ దగ్గరికి అలాగే ఆ శవం వచ్చి ఉండిందట.
ఉండింది. అక్కడ నుంచి అవి పట్టుకెళ్ళిపోయాయి.
అవును సార్. అప్పుడు అలాగే ఎప్పుడైతే తన భుజం మీద శవం వచ్చిందో అప్పుడు రెండు పోతులు కూడా అప్పుడు జర్రకొండలో వెళ్ళిపోయిందట.
ఏం పేరు? తుంగాలమ్మ.
తుంగాలమ్మ.
తుంగాలమ్మ వాళ్ళ ఊరికి, అంటే పుట్టింటికి, కన్న ఇంటికి తీసుకుని
తీసుకెళ్ళిపోయిందట. అది అర్ధరాత్రి వెళ్ళిందట.
ఓకే.
అర్ధరాత్రి వెళ్ళిన తర్వాత ఆ బయటికి శవాన్ని మరి ఆరు వరండా దగ్గర పడుకోబెట్టేసి ఈ బయట నుంచి అరుస్తుందట పోతులు.
ఓకే.
అరుస్తుంటే అప్పుడు ఇది మా అమ్మాయికి ఇచ్చిన పోతులు కదా, ఇక్కడ ఎలాగొచ్చింది, ఈ రాత్రి వచ్చింది, ఎందుకు వచ్చిందని బయట తెలిసేసరికి
వాళ్ళ పాప కనబడింది.
ఆ అమ్మాయి కనబడింది, శవం కనిపించింది.
ఓకే.
కనిపించేసరికి ఇది ఎందుకు ఇలా జరిగింది ఏమని ఇలాగని మరుసటి రోజు వీళ్ళు కబురు చేయకుండానే వాళ్ళు దాన సంస్కారాలు చేస్తున్నారట.
ఓకే.
చేసే సందర్భంలోనే ఆయన ఇంటికి వచ్చి చూసారట. ఇంటికి వచ్చి చూస్తే మీ కోడలు ఎక్కడ వెళ్ళిందంటే సమాధానం చెప్పలేని పరిస్థితి.
అంతా వెతికి చూసి ఆయన అక్కడ వెళ్ళి
చూసి అప్పుడు మా ఆవిడ లేదంటే కన్నవారింటికి వెళ్ళి ఉండవచ్చేమో అన్న ఉద్దేశంతో అప్పుడు బయలుదేరట గుర్రంతో.
ఆయన బయలుదేరారు.
బయలుదేరి జర్రకొండలో చేరుకున్నారట. చేరుకునేసరికల్లా ఆ శవాన్ని దహన సంస్కారాలని చేస్తుండేరట. చేస్తున్న సందర్భంలోనే ఈయన వెళ్ళారట.
జరకొండ ఏ మండలం వస్తుంది?
జరకొండ హుకుంపేట మండలం సార్.
ఆహాహా, ఓకే.
జరకొండ కూడా హుకుంపేట మండలం.
చిట్ట చివరి విలేజ్ అదే.
ఆహా, విలేజా? Okay, okay.
అది బోర్డర్ లాంటి.
ఏ పంచాయతీ వస్తుంది?
అది జరకొండ పంచాయతీ. అవును సార్.
Okay, right.
అది అవును సార్.
నెక్స్ట్ కంటిన్యూ.
అవి వాళ్ళేమో ఇక్కడ నుంచి మీ సంతర్ వాళ్ళకి మాకు బంధుత్వము ఈ రోజు నుంచి తెగిపోయింది.
ముఖం మీద చెప్పేశారు వాళ్ళు.
ఇక ఈ రోజు నుంచి మా పిల్ల మీరు చేసుకున్నా, మీ పిల్ల మేము చేసుకున్నా మనకి కష్ట నష్టాలు జరుగుతుంది అనేసి వాళ్ళు వారు శపించి ఆ రోజు నుంచి వాళ్ళకి వీళ్ళకి బంధం అనేది తెగిపోయింది.
డిసైడ్
చెరువు నీళ్ళు కూడా తాగకూడదు కూడా వాళ్ళు శాపన పెట్టారన్నమాట.
శాపం పెట్టేసి.
అంటే ఆ చెరువులోనే మా అమ్మాయి చనిపోయింది కాబట్టి ఆ చెరువులోని నీళ్ళు కూడా తాగకూడదు అనేసి మరి ఇప్పుడు వీళ్ళు సంతార్ వాళ్ళు ఇదంతా కూడా సార్, ఇదంతా చెరువుగా ఉండింది కదా, ఇదంతా కూడా పేదవాళ్ళకి ఇచ్చేసారు, భూములు లేని వారికి.
ఓకే. ఈ జాగా
ఈ జాగా ఇచ్చేసారు.
ఓకే.
ఇచ్చేయడం వల్ల వారు పొలాలు చేసుకొని ఈ రోజుల్లో ఇది పొలాలుగా ఉంది. గతంలో ఇది చెరువు, ఇదంతా కూడా చెరువే. అప్పుడు అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇంకా నేను ఎందుకు బ్రతకాలి నా భార్య లేనప్పుడు అనేసి అప్పుడు ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళేసి ఆ గుహ దగ్గర ఆత్మహత్య చేసుకొని అలాగే చనిపోయారు.
ఓకే, అది ఫ్రెండ్స్ మొత్తానికైతే అది జరిగినటువంటి చరిత్ర, పూర్వకాలంలో జరిగినటువంటి history చరిత్ర అన్నమాట. కామరాజు అనే వ్యక్తి తన భార్యని కోల్పోయారు. అంటే తన కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోవడంతో ఇక్కడైతే ఆయనకి గుర్తింపుగా ఇక్కడైతే జాతర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సో అక్కడ ఆయన వచ్చి ఆయన సూసైడ్ చేసుకున్న ప్లేస్ ఉందంటున్నారు గ్రామస్తులు. సో ఆ ప్లేస్లో వెళ్ళి మనం అయితే చూద్దాం, చూసే ప్రయత్నం చేద్దాం. టెంపుల్ చూడండి ఫ్రెండ్స్, కొండపైకి ఉంది. సో అదే ప్లేస్లో కామరాజు అనే ఆయన వచ్చి, అంటే కామరాజు అనే అతను కామరాజు గారు ఇదే ప్లేస్లో వచ్చి ఆయన చనిపోవడం అనేది జరిగిందంట. సార్ మనం ఒకసారి టెంపుల్కి వెళ్ళి చూద్దామా?
వెళ్తే చూద్దాం సార్.
ఇదంతా కూడా పెద్ద ఫారెస్ట్, కొండపైన టెంపుల్ అనేది ఉంది.
అవును,
చూడండి మెట్లు టెంపుల్ మీదకి రావడానికి, టెంపుల్ పైకి రావడానికి అయితే మెట్లు ఉన్నాయి, స్టెప్స్ ఉన్నాయి.
వాళ్ళకి ఊరి గ్రామస్తులు సహాయం చేశారు.
ఇక్కడ నుంచి వచ్చేయవచ్చు. అదిగో టెంపుల్ ఇక్కడ ఉంది. సో ఆ లోపలికి వెళ్ళి మనం అయితే చూద్దాము, ఇంకా కొన్ని విషయాలు ఇక్కడ తెలుసుకుందాం. సరే, ఇక్కడ కామరాజ్ గారి టెంపుల్ ఉంది. పైన చెట్టు ఒకటి ఉంది, ఎప్పుడు నేను చూడలేదు. చెట్టును ఏమని పిలుస్తారు?
ఈ చెట్టుని పొగడ చెట్టు అని చెప్పేవారు సార్.
ఓకే
ఇది మనకు జనవరి ఫిబ్రవరి మాసాల్లోనే మనకు ఫలాలను ఇస్తాయి.
Okay okay.
కానీ దీని యొక్క గొప్పతనం ఏమిటంటే ఇక్కడ ఎన్ని విత్తనాలు పడినా మొలకెత్తదండి. ఈ మన
కాయలు ఇప్పుడు పైకి కూడా కనిపిస్తున్నాయి. ఇప్పుడు పళ్ళ కాయలు అవి తింటారండి?
అవి పళ్ళు కాయలు తింటారు సార్, తింటారు సార్.
తినడానికి
అవి పళ్ళు ఉన్నాయి, కాయలు కూడా ఉన్నాయండి.
ఓకే ఓకే, ఇప్పుడుకి ఉన్నాయి. బట్ అయితే ఆ మొలక అనేది రాదా?
మొలక అనేది రాదు సార్, కిందకు పడినా మొలక రాదు, అది అవ్వదు.
ఆ పండ్లు కిందకి పడినా సరే మొలక రాదు. వేరే చోట నాటుదామన్నా అవ్వదు,
అది మన ప్రాంతంలో మాకు తెలిసినంత వరకు ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా అలాంటి చెట్టు అనేవి కనిపించదు సార్.
కనిపించదు. ఇది ఒక విశేషం అండి.
దీన్ని ఇది అరుదైన చెట్టు అండి,
ఇక్కడ అరుదైన వృక్షం ఇది. ఏం పేరు అన్నారు సార్ ఇది?
పొగడ చెట్టు అండి.
పొగడ చెట్టు అంటారు. ఇది ఇక్కడ మాత్రమే ఉంది ప్రస్తుతానికి, ఏజెన్సీలో ఇక్కడ కూడా కనిపించదు. అరుదైనటువంటి వృక్షం ఇది. సో విత్తనాలు కూడా మొలకెత్తవంట. పళ్ళు అయితే పైన కనిపిస్తున్నాయి. సో ఇక్కడైతే టెంపుల్ ఉంది, మనం లోపలికి వెళ్దాం. ఇదిగో సార్ మనతో పాటు ఉన్నారు. ఆయన ఈ గుడి గురించి మరికొన్ని సంగతులు మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకేనండి, లోపల వెళ్దాం ఒకసారి. ఇది మౌంటైన్ ఆనుకుని కట్టారండి. ఇది గుహకి బయట కట్టారు అనమాట.
అయిపోయింది.
అవునా?
తీస్తున్నాను, తీస్తున్నాను, తీస్తున్నాను.
అయితే ఉంటే నన్ను ఒకసారి ఫోటో తీయండి.
ఏమన్నా వీడియో ఫోటో కాదు. సో ఇటువైపు అయితే దేవుడు లోపల వైపు ఉన్నారంటున్నారండి. అటు పెద్ద లోయ టైపుగా ఉంది, లోపల గుహ ఉంది అటువైపు, చూస్తున్నారు కదా.
సార్ లైటింగ్ ఏదైనా పెడదాం లేకపోతే.
ఇంకా కనిపించడానికి చాలా డిమాండ్.
సో ఇటువైపు అయితే పెద్ద లోయ ఉంది. సో అదిగో కిందన చాలా లోపల వైపు ఉంది.
ఇంకా ఉంది, బాగుంది. ఈ ఆడవాళ్ళు రాసుకోవల్ల ఇది అలా
ఓకేనా? లోపలైతే ఈ విధంగా ఉందండి టెంపుల్, మీరు చూడొచ్చు. ఇక్కడ అన్ని కూడా పూజలు చేస్తున్నారు, పూజలు నిర్వహిస్తున్నారు.
ఒకే పిక్క ఉంటుంది, ఒకే పిక్క ఉంటుంది.
ఒకే పిక్క ఉంటుంది.
ఇది తిన్న తర్వాత ఇది నాటినా కూడా మొలకెత్తుంది అన్నమాట.
పైన లోపల పిక్క తింటారండి, బయటదా?
బయట తింటారు సార్.
బయట. ఓకే ఓకే, ఇప్పి చూద్దాం ఒకసారి.
ఇప్పి చూద్దాం సార్, ఇప్పి చూద్దాం.
ఇదిగోండి, ఈ చెట్టులో పండేటటువంటి పండు అనమాట ఇది, తింటారట దీన్ని. సో అది లోపల ఎలా ఉందో అనేది మనం చూద్దాం ఒకసారి, చూపిస్తారు. చాలా అరుదైనటువంటి వృక్షం అండి ఇది, చూసారా, చాలా బాగుంది.
ఇది సార్, ఈ లోపల ఈ గుజ్జునే తింటాం సార్, ఈ గుజ్జునే తింటాం.
వావ్, ఈ గుజ్జును తింటారు,
తిని చూడండి సార్, తినండి మీరు, తిని చూడండి
తిని చూడాలా? వావ్, ఎక్సలెంట్ ఉందండి నిజంగా, నేను ఎప్పుడు ఎక్కడ చూడలేదు, చాలా బాగుంది. ఒకసారి ఇదిగోండి లోపల పిక్క,
సార్, తినండి.
చాలా డిఫరెంట్ ఉంది అసలు.
ఇంకా ముందు పడింది ఇది.
చూసారండి పిక్క ఏ రకంగా ఉందో, చాలా వెరైటీగా స్మూత్గా ఉందండి. లోపల డిఫరెంట్గా ఉంది, నేను ఎక్కడ చూడలేదు, చాలా బాగుంది. సో ఇది నాటినా మొలకెత్తది.
నాట మొలకెత్త. మొలకెత్త.
అదండి ఇక్కడ విశేషం. అయితే ఎక్కడ నాటినా కానీ ఇదైతే ఎంతో ట్రై చేస్తున్నారట నాటడానికి, కానీ మొలకెత్తనే మొలకెత్తది వేరే ప్లేస్లో. అదండి కామరాజ్ గారు ఇదే ప్లేస్లో వచ్చి ఆయన చనిపోవడం జరిగింది.
అవును సార్.
అవును, అది మీకు ఏమైనా తెలుసా సార్, ఏ సంవత్సరం ఏంటి అనేది?
ఆ సంవత్సరాలు మాకు తెలియదు సార్, అప్పుడు పెద్దలు ఇలాగని చెప్పేవారు.
అవును,
అదే మాకు తెలుసు, అదే మేము కూడా మరి చెప్తున్నాం. మాకైతే ఆ సంవత్సరాలు అప్పుడు గుర్తు లేదు సార్.
ఓకే ఓకే.
పెద్దలకి మరి సంవత్సరాలు పెద్ద గుర్తుండదు కదా, అప్పుడు ఇలా జరిగింది అని చెప్పేవారు.
ఓకేనండి. మొత్తానికి గ్రామానికైతే మంచి కార్యక్రమం కోసం కామరాజ్ గారిని గుర్తిస్తూ భవిష్యత్తులో ఎలాంటి మంచి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు ఆయన పేరు మీదుగా?
ఆయన పేరు మీద ముఖ్యంగా ఇక్కడ ఈ జాతర నిర్వహించడమే కాకుండా మరి గ్రామాల్లో కొన్ని మౌలిక సదుపాయాలకు సంబంధించినట్టు కూడా ఆయన పేరు మీద చేస్తే బాగుంటుందన్న నిర్ణయిస్తున్నాం సార్.
నిర్ణయిస్తున్నారు. ఓకే.
అలాంటి కార్యక్రమాలు చేసినట్లయితే మరి ఆయన పేరు మీద మనము అనేక గ్రామాలను అభివృద్ధి చేసిన వాళ్ళు కూడా అవుతాము. మరి అలా ముందుకు అలా చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
మంచి సమాచారాన్ని ఇచ్చారు మాకు, చాలా సంతోషం. కామరాజు గారి గురించి మీరైతే మొత్తం ఈ వీడియోలో చూశారు. సో ఇదండి పరిస్థితి. ఇక్కడ యొక్క చరిత్ర, ఇక్కడ యొక్క ఆధారాలన్నీ కూడా ఉండబట్టి ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ఈ జాతరను అయితే ఈ సంవత్సరం నుంచి వాళ్ళు నిర్వహిస్తున్నారు. సో చాలా గ్రాండ్గా అయితే జరుగుతుంది.
మా కామరాజు దేవుడు మరి ఈరోజు ఎప్పుడో తల్లిదండ్రులు తాతలు మున్నూరు కాసు పుట్టింది ఇది. మేము ఇక్కడ యజ్ఞం చేసి తయారు చేసిన ఇది దేవుడు కాదు. అసలు ఈయన తాలూకు చెరువు భూమి కూడా ఉంది. ఆ భూమి తాలూకు అసలు ఇక్కడ ఈ లోపల ఉన్నవాడు కామరాజు అని ఇక్కడ పుట్టగతులు వచ్చి కామరాజు దేవుడు ఇక్కడ విచారించినది మా సంతర్పంచంలో నిజం. మరి ఎందుకనుకో ఉన్న దేవుడి లెక్కల యజ్ఞము ఇది అది పెట్టి మేము జాతర చేయవలసిన పని మా దగ్గర కాదు. సత్యమైన పని అసలు కామరాజు దేవుడు. మరి దీన్ని బట్టి మరి మేము ఇంత ప్రజలు కూడా ఇక్కడ పాల్గొంటాం. అదే.